తాడేపల్లిగూడెం సమీపంలో ఉన్న అత్తిపాడు గ్రామంలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించడానికి ప్లాన్ చేశారు ఈలోగా నా ఉద్దేశంలో మరి ఆల్రెడీ ఎన్డీఏలో జనసేన ఉంది ప్రిన్సిపల్ అగ్రిమెంట్ అయింది కాబట్టి టు వర్క్ టుగెదర్ భారతీయ జనతా పార్టీ కూడా మరి ఆ సమయానికి పొత్తులు తెలుసుకొని ఉంటుందని మరి మన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు ఈ పొత్తుల కోసం మరి ఎన్డీఏలో ఉన్న వ్యక్తిగా మరి నేను చివాట్లు కూడా తిన్నాను నేను ఢిల్లీ వెళ్తున్నానని చెప్పి చెప్పారు మరి ఆయన వెళ్ళే ఉండొచ్చు ఇరవై ఎనిమిదో తారీఖులోగా ఇదంతా ఒక కొలిక్కి వచ్చేసి ఈ ఇద్దరితో పాటు భారతీయ జనతా పార్టీ కూడా మరి అక్కడ ఉంటుంది అని చెప్పి నేను ఆశిస్తున్నా నేను వస్తున్న ఆ మీటింగ్కి నా నియోజకవర్గంలో జరిగే ప్రతిపక్ష కూటమి మీటింగ్కి పాలకపక్షంలో ఉన్న ప్రతిపక్షమైన నేను ఆ మీటింగ్లో ఉంటాను స్టేజ్ మీద ఈలోగా ఎస్ ఇవ్వాల్సిన కంప్లైంట్లన్నీ ఇచ్చేసి మేబీ ఇవాళ రేపు ఈ దిక్కుమార్ని పార్టీకి నా రాజీనామా పత్రం సమర్పిస్తాను అలాగే నా ఎంపీకి సో కూటమి తరఫున కంటెస్ట్ ఏ జగన్మోహన్ రెడ్డి ఏం రాసుకుంటారో రాసుకోండి మీ పేపర్లు రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నా ఎవరు ఊహించక ముందే చెప్పారు ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని ఈ మూడు పార్టీల నాయకుల కన్నా ముందే చెప్పా ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని నాకేం పెద్ద సత్యరావు లాగా భవిష్యత్ జ్ఞానం తెలుసు కాదు నేను చెప్పింది నాకున్న ఇన్ఫర్మేషన్తోనే చెప్పా కన్ఫర్మేషన్తోనే చెప్పా అని చేత ఎవడెక్కడ ఎరిపప్పు కాదమ్మా ముగ్గురు కలిసే ఉంటారు నేను కుటుంబ అభ్యర్థిగా అప్పటికే అఫీషియల్గా అనౌన్స్ అయినా అవప్ అయినా అండ్ అసలు క్యాండిడేట్ పార్టీ సస్పెన్స్ అప్పటికి తేలిపోతే తేలిపోతుంది తేలకపోతే ఇంకో రెండు రోజులు పడుతుంది తేలితే పలానా పార్టీ అభ్యర్థిగా కూటమి తరపున తేలకపోతే కూటమి తరపున అభ్యర్థిగా గుర్తేదో ఇంకా అప్పటికి తెలియని వ్యక్తిగా నేను ఉంటున్నా ఆ మీటింగ్లో ఉంటా ప్రజలందరూ చాలా పార్టీ అభిమానులు మూడు పార్టీల అభిమానులు నా అభిమానులు నన్ను ప్రేమించే నన్ను అభిమానించే న్యూట్రల్ ఓటర్స్ చాలా పెద్ద శాతం ఎందుకంటే నేను ఏ పార్టీ లేనప్పుడు దాకా ఈ చెత్త పార్టీలో తప్ప బట్ నాకంటూ నన్ను ప్రేమించేవారు ఉన్నారు వారందరూ కూడా ఆ మీటింగ్కి హాజరై ఆ సభని దిగ్విజయం చేయాలని రెండు లక్షల మంది వస్తే పది లక్షల మంది వచ్చారని చెప్పుకొని మురిసిపోయే రాఫ్తాడు మీటింగ్ని మన మీటింగ్ రఫ్పాడించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపూలిక నిన్న వాలంటీర్లకి ధర్మానం ప్రసాదరావు గారు దిశానిర్దేశం చేశారు

అదే అండి ఈ చెప్పింది దానికి సర్వీస్ రూల్స్ ఏమంటారు రావట్టా అలాంటి వాలంటీర్ అన్నట స్వచ్ఛంద సేవకుడట మరి ఐదు వేల రూపాయలు నెలకి ఎంతకి ఇస్తున్నావు అమ్మా మరి తోఫాలు సేవారత్న ఆ రత్న ఈ రత్న అంటూ మూడు వందల డెబ్బై ఐదు కోట్లు ఇవన్నీ ఇచ్చేసి అన్నీ ఎట్టించుకుంటావా ఏజెంట్ కింద ఏజెండి పేర్లోనే నా ధర్మ నా లేదా మనకి స్వచ్ఛంద సేవడు అనేసి ఎన్నికల బూత్లో ఏజెంట్ ఎట్టించుకుంటావా సో ఒక పక్క ఎలక్షన్ కమిషన్ ఎంతో స్పష్టంగా చెప్పింది వీళ్ళని ఏజెంట్లుగా వాడటానికి వీలు లేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది ఇప్పుడు వీళ్ళ ట్రిక్ ఏంటంటే వాళ్ళ జీతం ఎంత వస్తుందో ఈ గిఫ్ట్ రూపేణ అంటే అవార్డులు ఇచ్చేసి అది కూడా మళ్ళీ ప్రభుత్వం కలిసి ఇచ్చేసి మళ్ళీ వాళ్ళందరినీ ఏజెంట్లుగా వాళ్ళందరినీ ఏజెంట్లుగా పెట్టి పని చేయించుకోవాలని చెప్పి ఎందుకంటే వీళ్ళ కనపడుతూ ఉంటాడు అనమాట వాలంటీర్లు ఆ వాటర్ వచ్చేటప్పటికి అంటూ ఉంటాడనమాట అలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలని చెప్పి చూస్తున్నారు అదేం కుదరదమ్మా ప్రసాద్ గారు అదేం కుదరదు మేము ఏ బూత్కి సంబంధించి అంటే ఆ వార్డు ఏ బూత్ కింద వస్తుందో చూసి ఆ వార్డులో ఉన్న వాలంటీర్ల ఫోటోలన్నీ ఒక వంద మీటర్ల దూరంలో మేము డిస్ప్లే చేస్తాం పోలీస్ స్టేషన్లో జేబులు కొట్టు ఫోటోలు పెడతారు కదా అలా మేము ఫోటోలు పెడతాం ఆ వాలంటీర్గాడు ఆ బూత్లో ఉన్నాడా ఆత్ అసలు పడదొత్తాం ఆయన్ని ఎన్నికల ఏజెంట్కి అప్పచెప్పి ఆయన శాశ్వతంగా ఉద్యోగాలు లేకుండా చేస్తాం ఆడు కావాలంటే ఆ డోటు వేసుకుంటాడు మరొకసుకొని వస్తాడు అంతే ఆ రోడ్ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి లోపల వాళ్ళకి ఉద్యోగం వచ్చారు కాబట్టి ఆ వాలంటీర్ ఆ డోటు ఆడ వేసుకుంటాడు వస్తాడు అంతే తప్ప మీరు చెప్పినట్టు అది స్వచ్ఛంద చేరకూడదు చేసినా ఏం పర్లేదు అంటే ఒప్పదమ్మా అది ఒప్పదో అలా ఒగ్గేయ్యవాళ్ళని పట్టించేస్తాం ఒగ్గేత్తాం అనుకుంటున్నారా ఇష్టమేనా అలా వర్గం ధర్మాన్ ప్రసాదరావు గారు ఇది మేము తీవ్రంగా తీసుకుంటాం మీలాంటి బాధ్యత గల ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన మంత్రి ఎంత బా ఇంత బాధ్యత రాహిత్యంతో మాట్లాడటం చాలా దురదృష్టం పబ్లిక్ ఎటువంటి చెత్త మాటలు మీకన్నా చాలా పై స్థాయి ఉన్న వ్యక్తి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కానీ మీ నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేయట్లా ఎందుకంటే మీరు ఏది మాట్లాడినా వివేకంతో మాట్లాడతారని చెప్పి ఒక విశ్వాసం ఉంది ప్రజలకి ఆ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు ఎన్నికల పక్కన చెప్తా ఉంటే మీరు మీ సొంత చెప్పిన విషయం ఇచ్చేసి ఆయన వేసేసుకుంటామని చెప్తారా కుదరదు ఫొటోస్ విల్ బి అవుట్ అవుట్సైడ్ ఎవరు గుర్తుపెట్టినా ఇట్స్ వార్నింగ్ టు యువర్ గవర్నమెంట్ ధర్మాన ప్రసాద్ రావు గారు నేను మాట్లాడేది తప్పైతే చెప్పండి తేల్చేస్తా ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ దగ్గర కూర్చొని రాజీవ్ కుమార్ కూర్చుని మాట్లాడతా ఇవ్వండి మళ్ళీ ఇంకో స్టేట్మెంట్ దమ్ముంటే ఇవ్వండి రేపు ఇంకో స్టేట్మెంట్ గారు నేను పెడతా నేను పెడతా అన్న స్టేట్మెంట్ ఇవ్వండి బుక్ అయిపోతారు అడ్డంగా బుక్ అయిపోతారు అదే మీ ముఖ్యమంత్రిని కానీ లేకపోతే మీ ససామాన్ కానీ ఇవ్వనండి వాళ్ళ స్వచ్ఛంద సేవకులు వాళ్ళు బుత్తులో ఉంటారు మా మనుషులుగా పనిచేస్తారని చెప్పండి దమ్ముంటే చెప్పండి తుప్పొదిగిస్తారు అని సౌన్యంగా తెలియజేస్తున్నాను శ్రీ ధర్మాన గారి ద్వారా అధర్మాన్ని ప్రోత్సహించే వారి పై వారికి ఇట్స్ దాలెంజ్ ఇఫ్ యూ థింక్ యూ కెన్ డూ ఇట్ లెటర్సీ హౌ యూ కెన్ డూ ఇట్ ఇంకా ఈరోజు ముగించే ముందు ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు తెలుగుదేశం జనసేన నా పార్లమెంట్లో తాడేపల్లిగూడెం సమీపంలో ఉన్న అత్తిపాడు గ్రామంలో